శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్ నందు భూమి పూజ కార్యక్రమం చేపట్టిన ఎమ్మెల్యే బొజ్జల ఎమ్మెల్యే బొజ్జల కొబ్బరికాయ కొట్టి నిర్మాణాన్ని ప్రారంభించారు. హోమియోపతి, ఫిజియోపతి నిర్మించడానికి పియూసీఎస్ నిర్మాణం యాభై రెండు లక్షల ఐదు వేల రూపాయలతో ఒక నిర్మాణాన్ని నిర్మిస్తున్నారు. నిర్మాణంలో నాలుగు గదుల్లో హోమియోపతి, ఫిజియోపతి, అలోపతి ప్రజల కోసం చికిత్సకు నిర్మించడం జరిగింది. అదేవిధంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ వినియోగించుకోవాలని ఎమ్మెల్యే బొజ్జల కోరుతున్నారు. అదేవిధంగా శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్లో ఓ మంచి క్యాంటీన్లు, ఫ్రూట్ షాపులు నియమిస్తామని వివరించారు.
మిషన్ పెట్టు. లేడు, బోర్డు మెంబర్లు చేసినారు కదా. కనుక్కోవాలి నువ్వు ఇక్కడ ఎక్కడ వాళ్ళు ఏందనేది. అడుగు సార్ ఏమన్నాడు? రోడ్డు మాట ఏ ప్రవీణ్ రెడ్డి
ఏంటంటే అతను మాట్లాడే టెంకాయ కొట్టచ్చు ప్రోగ్రామ్.
ఇంకా చేస్తే ఏ ఏ రకంగా ఎక్కడ పెట్టాం చెప్తాం కదా. ఈ land can be to other purpose కదా. Who gave you this order to take your own decision? వాళ్ళు దొంగ తెలియ కూడా ఓడిపోయింది మా తలకాయలు ఇవన్నీ అంటే చేయండి చేయాలి. అందరూ కంప్లీట్ చేయండి. కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ మేడం, కాంట్రాక్టర్ ఎవరు? కాంట్రాక్టర్ ఉండాలి కదా. మా వాళ్ళు ఉంటారు.
తీసుకో, సిమెంట్ అవి తీసుకో.
లక్షలు పది లక్షలు కట్టినాం అనుకో, ఇక్కడే ఉండిపోతాం మళ్ళీ పోవు. ముప్పై లక్షలు ముప్పై లక్షలు పెట్టి కట్టాలి మళ్ళీ ప్రాపర్గా. అందరూ ఎక్కడ వచ్చినారు? అందరూ మీరు కూలోళ్ళు అందరూ మీ టీం అంతా ఎక్కడి నుంచి?
ఇక్కడే మాట్లాడు మాట్లాడు.
ఎవరు నీది? తిరుపతి చూసినారా? అక్కడ ఇక్కడ రామ్మా.
ముందుకు రా.
అందరూ మన వాళ్ళు
నా జంచన్న.
ముందుకు రా, తీసుకో ముందర.
తీసుకో.
రండి, రాయి రాయి అందుకుంటారా?
ఇటు ఇటు వెళ్ళండి.
ఎట్ట రాయి అందుకుంటారు. తీసుకో తీసుకో.
క్లాప్స్.
Thank you. ఆరు వందల తొంభై నాలుగు ఎస్ఎఫ్టి హోమియోపతి కోలోకేటెడ్ హాస్పిటల్స్ దీంట్లో వెళ్ళడం జరిగింది. ఈ కన్స్ట్రక్షన్స్ ప్రారంభించడం జరిగింది. దానికి కొబ్బరికాయ కొట్టడం జరిగింది. దీంట్లో ఈ పియూసీస్ కదా, దానికి ఇరవై రెండు లక్షల ఆ, ఐదు వేలు ఇచ్చారు.
అవును సార్.
దీనికి వచ్చేసి ముప్పై లక్షలు రూపాయలు ఇచ్చారు.
అవును సార్. అంటే దీనికి అగ్రిమెంట్కు ఇంత అమౌంట్ వచ్చింది సార్.
ఈ అగ్రిమెంట్కి ఇది వచ్చింది అమౌంట్.
వచ్చింది.
సో ఇది ఓవరాల్గా కూడా స్టేట్లో మరి టెండర్స్ కాల్ఫర్ చేసి ఆ, వాళ్ళు టోటల్గా ఎవరైతే అమ్మా Under NAM fund under NAM fund కింద ఓవరాల్గా టెండర్ కాల్ఫర్ చేసి స్టేట్ చేయడం జరిగింది.
పిహెచ్సి సార్ under NAM fund sir, under NAM fund sir.
ఇది ఒక మంచి సూచన. దీంట్లో ఒకవేళ దీంట్లో నాలుగు రూములు రాబోతున్నాయి. ఆ, మంచి నీట్గా ప్రాపర్గా చేస్తాం. ఆ, చేసిన తర్వాత ఆ నాలుగు రూమ్లో కూడా not only homeopathy, allopathy కూడా we can also చేసి ఆ, చే- చేద్దామని చెప్పి దీన్ని ఓన్లీ అవుట్ పేషెంట్స్కి మాత్రమే ఆ, ఇది వర్తిస్తుంది. ఇన్ పేషెంట్స్ కూడా వచ్చి చూసుకోవచ్చు. వచ్చినప్పుడు ఆ, ఇదే ప్లేస్లో మనకి ఈరోజు దాని ముందుర చేస్తాం. అట్లనే వచ్చే ఒక వన్ మంత్ లోపల ఆ, ఈ రోడ్స్ అన్ని కూడా వర్క్ స్టార్ట్ అవుద్ది. టోటల్ ఫోర్ రోడ్స్, ఈ ఫ్రంట్ రోడ్డు, సైడ్ డాన్సెస్ వరకు రోడ్డు, ఈ ఎల్ షేప్ రోడ్ మొత్తం కూడా ఆ, ముందు అన్ని పెట్టుకొని కూడా చేస్తాం. అట్నే వచ్చే శివరాత్రికి ఆ, లోపలే మోస్ట్ లైక్లీ ఇంకొక ఫిఫ్టీన్ డేస్ లోపల క్యాంటీన్స్ కూడా ప్రపోజల్ పెడతాం. అది కూడా మీ దృష్టికి తీసుకొస్తాం, దానికి ఓపెనింగ్ వస్తాం. ఆ క్యాంటీన్ కూడా ఇప్పుడు మొత్తం క్లీనప్ చేసి నీట్గా చేసి ఇక్కడ కూడా మొత్తం క్యాంటీన్ హైటెక్ నీట్గా ఏ రకంగా బయట ఎన్టీఆర్ ఉంది కదా అన్న క్యాంటీన్, ఆ టైప్లో బ్రహ్మాండంగా నీట్గా, బట్ that is chargeable. ఆ డబ్బులు కూడా ఏమైతే ఉన్నాయో దాన్ని టెండర్ సిస్టమ్ మీద పెట్టుకొని ఆ, దీని డెవలప్మెంట్కి, హాస్పిటల్ డెవలప్మెంట్ ప్లాన్ చేస్తాను. అట్లనే ముందు కూడా కాంపౌండ్ వాళ్ళ దగ్గర కూడా కొన్ని కొన్ని commercial like flowers, fruits shops, ముందు ఫ్రూట్ షాప్స్, అంటే వేరే ఏం ఆలోచన, ఒకటి ఫ్రూట్ షాప్స్, క్యాంటీను, కమర్షియల్ వస్తువులు అనగా ఏమన్నా ఉప్పులు, సప్పులు, సోపులు అట్లాంటివి దానికి ఒక షాప్స్. అంతేగాని అక్కడ ఎక్కవని కానీ వేరేటివి ఈ సిగరెట్లు గిగరెట్లు అవి ఇవి అమ్మేదానికి అలో చేయం. కేవలం నాలుగు ఐదు షాపులు కట్టి దాంట్లో కూడా ఒక one lakh two lakh rupees income అనేది జనరేట్ చేసి హాస్పిటల్కి ఎవ్రీ మంత్ వచ్చేటట్టు కూడా ప్లాన్ చేస్తాను. అట్లనే ఆ, నిన్న సీఎం గారిని కలవడం జరిగింది.